రొటీన్ breakfast బోర్ కొట్టినప్పుడు ఒకసారి డిఫరెంట్ రెసిపీ ట్రై చేయండి. ఇడ్లీ, దోశ లాంటివి కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా పల్లీలతో రెసిపీ కోసం ఫస్ట్ పల్లీలు తీసుకోవాలి ఒక కప్పు వరకు. ఇది నేను నైటే నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ చేసుకునే వాళ్ళు అయితే నైట్ నానబెట్టుకోండి, లేకపోతే ఈవినింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు మార్నింగ్ అయినా నానబెట్టుకోవచ్చు, లేకపోతే కొంచెం వాటర్ వేడి చేసి దాంట్లో పల్లీలు వేసుకొని 2 అవర్స్ పాటు నానబెట్టుకోవచ్చు. తర్వాత ఈ నాన్న పల్లీని ఒక జాలీలో వేసుకొని వాటర్ అంతా తీసేసి దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దాంట్లో హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని దీన్ని కాస్త మెత్తగా కాకుండా మరీ కచ్చపెచ్చ కాకుండా నార్మల్గా మిక్సీ పట్టుకోవాలి. బరక బరకగా మిక్సీ పట్టుకున్న దాన్ని దేంట్లోకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ అది తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకోండి. కాస్త గట్టిగా అనిపిస్తే లైట్గా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో మీకు ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ యాడ్ చేసుకోండి. పావు కప్ వరకు టమాటాలు, తర్వాత పావు కప్ వరకు స్వీట్ కార్న్ ముక్క, తర్వాత పావు కప్ వరకు క్యారెట్ ముక్కలు, తర్వాత పావు కప్ వరకు క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత పావు కప్ వరకు ఆనియన్, తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఇవన్నీ ఏవి లేకపోయినా ఓన్లీ క్యాప్సికమ్ క్యారెట్తో అయినా వేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకొని దీంట్లో 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మనం ఆల్రెడీ దీంట్లో రవ్వ వేసుకున్నాం కాబట్టి అది నానడానికి మనకు టైం పడుతుంది. ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ లోపు దీనికోసం మనం ఒక చట్నీ రెడీ చేసుకుందాం. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో 3-4 వరకు టమాటాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత 3-4 ఎండుమిర్చి, కొద్దిగా ధనియాలు, తర్వాత మీకు టమాటాలు పుల్లగా లేననిపిస్తే కొద్దిగా చింతపండు, తర్వాత 4-5 వరకు ఎల్లిపాయలు, కొద్దిగా సాల్ట్, ఇదంతా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఆ లోపు మనకు టమాటాలు అనేది మెత్తగా పడిపోతాయి. దీన్ని బాగా కలుపుకొని టమాటాలు కాస్త మెత్తగా అయిపోయాక దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని నేను చల్లారపరచుకోవాలి. తర్వాత అది చల్లారక దీనిలో మిక్సీ ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత దాన్ని మనం పోపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కాస్త పసుపు, ఇదంతా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. అంతే అండి. దీనికి ఈ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు కావాలంటే పల్లి పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే టమాటా పచ్చడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం breakfast కోసం ఒక ప్యాన్లో 2 టీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఇదంతా వేయించుకోవాలి.
కాస్త శనగపప్పు అనేది మనకు రెడ్డిగా అయిపోయాక దాంట్లో కొద్దిగా పచ్చిమిర్చి, తర్వాత అది కూడా వేగాక తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు ఇదంతా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం ముక్కలు 1 టీ స్పూన్ వరకు చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, తర్వాత 1 టీ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలు ఇదంతా వేసుకొని అది కూడా కాస్త వేగాక దాంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇదంతా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు ఇదంతా వేసుకొని బాగా వేయించుకోండి. తర్వాత కొద్దిగా ఎండుమిర్చి చిన్నగా కట్ చేసుకొని చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చు, అది లేకపోతే ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు ఇదంతా వేసుకొని అది మొత్తం వేగాక మనం ఆల్రెడీ నానబెట్టుకొని పక్కన ఉంచుకున్న వాటిలో ఈ మిశ్రమం అంతా దాంట్లో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి అది కాస్త కలుపుకొని మనం ఆల్రెడీ వేయించుకున్న దాన్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. మనకు క్వాంటిటీ అనేది మరీ గట్టిగా కూడా ఉండద్దు, మరీ పల్చగా కూడా ఉండద్దు, నార్మల్గా ఉండాలి. తర్వాత ఇదంతా బాగా కలుపుకున్నాక దాంట్లో మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు కాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు సోడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మన కన్సిస్టెన్సీ అనేది ఇలా గట్టిగా ఉండాలి కొంచెం. ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం పొంగనాల ప్యాన్లో కాస్త పొంగనాలు అనేది ప్యాన్ కాస్త వేడెక్కాక దాంట్లో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకొని మనం ఈ పొంగనాలుగా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకోండి అన్నిట్లలో, కొంచెం టేస్ట్ పర్పస్ అంతే. తర్వాత ఈ మిశ్రమం అంతా ఒక్కొక్క పొంగనాలలో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. 5 to 10 minutes తర్వాత రివర్స్ చేయాలి. ఇలా అవుతుంది మనకు. అవన్నీ రివర్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కింది పాటు కూడా మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత ఇంకో మెథడ్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఒక పెద్ద ప్యాన్లో 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి కాస్త నువ్వులు చల్లుకొని మనం పక్కన పెట్టుకున్న మిశ్రమం అంతా దాంట్లో వేసుకొని వెడల్పుగా సేమ్ దోశ ఎలా చేసుకుంటామో అలా వెడల్పుగా చేసుకోవాలి. చేసుకొని మూత పెట్టుకోవాలి. 5 to 10 minutes తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కింద పార్ట్ మొత్తం పైన పార్ట్ మొత్తం ఉడికినాక దాన్ని ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకొని మళ్ళీ ఆ పార్ట్ని డైరెక్ట్ స్పూన్తోనైనా తీసి వేసుకోవచ్చు, బట్ ప్లేట్లో తీసి వేసాను నేను. తర్వాత స్పూన్తో తీసి దాంట్లో వేసుకొని కింద పార్ట్ కూడా కాల్చుకోవాలి. అంతే అంటే రెడీ అయిపోయింది. మీకు పొంగనాలు ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఇడ్లీ దోశ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఇది ఇన్స్టాంట్గా ఇలా పల్లీలతో చేసుకోండి. నోట్లో తింటుంటే ఆ పల్లి టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త డిఫరెంట్ రెసిపీ ఇది, అలాగే హెల్దీ కూడా. పల్లీలు యాడ్ చేసాం కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.